టాలీవుడ్లో టాప్ లీడ్లో ఉన్న star families mega family, Nandamuri family అప్పుడప్పుడు ఫ్యాన్స్ వివాదాలకు కారణమవుతున్నారు. కానీ హీరోలు మాత్రం ఎంతో సఖ్యతగా, స్నేహంగా మసులుతున్నారు. ఓ ఇంటర్వ్యూలో బాలకృష్ణ తనకి ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్ చిరంజీవి అని గతంలోనే వెల్లడించారు. ఎన్టీఆర్, రామ్ చరణ్ ప్రాణ స్నేహితులు అనే విషయం అందరికీ తెలిసిందే. Mega family hero Sai Dharam Tej గత సంవత్సరం యాక్సిడెంట్ కి గురి కావడంతో సినిమాలకు దూరంగా ఉన్నాడు. యాక్సిడెంట్ నుంచి కోలుకోవడానికి చాలా కాలంగా ప్రయత్నిస్తున్నాడు. కానీ సాయి ధరమ్ తేజ్ మునుపటి ఎనర్జీని మిస్ అయ్యాడనిపిస్తోంది. తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ఓ కొత్త ప్రాజెక్టు చేశాడు. ఓ పీరియాడికల్ థ్రిల్లర్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ చిత్రం నుంచి ఇంతవరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. తాజాగా ఈ మూవీ యూనిట్ డిసెంబర్ ఏడున ఫస్ట్ లుక్ టీజర్ ని రిలీజ్ చేయబోతోంది. ఆ టీజర్ ని యంగ్ టైగర్ ఎన్టీఆర్ రిలీజ్ చేస్తున్నారనే వార్త నెట్టింట వైరల్ అవుతోంది. సాయిధరమ్ తేజ్ హీరోగానే కాకుండా సామాజిక సేవలోనూ ముందుంటాడు. అలాంటి అతనికి సపోర్టుగా ఉండి మంచి కెరీర్ ని అందించాలని ఎన్టీఆర్ ఉత్సాహంగా ముందుకొచ్చాడంటున్నారు క్రిటిక్స్. ఒకవైపు అన్స్టాపబుల్ టాక్ షోలో బాలకృష్ణ, అల్లు అరవిందుల మైత్రి, మరోవైపు సాయిధరమ్ తేజ్కి ఎన్టీఆర్ సపోర్ట్. టాలీవుడ్ ఐక్యతకి, సఖ్యతకి నిదర్శనమంటున్నారు క్రిటిక్స్.